రాష్ట్రంలో ప్రజాపాలన అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను, నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని మెదక్ భారత రాష్ట్ర సమితి పార్టీ జిల్లా అధ్యక్షురాలు, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆరోపించారు. ఈరోజు పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డిలు మాట్లాడుతూ ప్రజలను మరోసారి మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అని తీవ్రంగా విమర్శించారు. ఆరు గ్యారంటీ పథకాలను, నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని తెలిపారు. రైతులకు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ మార్కెట్ కమిటీ మాజీ chairman Jagapathi, municipal chair vice chairman Mallikarjun గౌడ్తో పాటు కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
మరి ఈరోజు గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు యావత్ తెలంగాణలో కూడా ఎవరైతే మరి అహింసా మార్గంలో స్వతంత్ర మన భారతదేశాన్ని తీసుకొచ్చి పెట్టినరో అటువంటి మహోన్నతమైన వ్యక్తి మహాత్మా గాంధీ గారు ఈ రోజు వారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూనే మరి ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందికరమైన పరిస్థితులపై ఒక నివేదిక, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వమని గౌరవ కేటీఆర్ గారి ఆదేశాలు, ఆదేశానుసారమే మెదక్లో ఈ రోజు పట్టణంలో ఇక్కడున్న మహాత్మా గాంధీ గారి విగ్రహానికి మేము ఈ రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన వచ్చినప్పటి నుండి కూడా అనేక రకమైన ఇబ్బందులను ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. ఆరు గ్యారంటీలని మాయ మాటలు చెప్పి మోసపూరితమైన మాటలతో నాలుగు వందల ఇరవై హామీలను కూడా ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి నాలుగు వందల ఇరవై రోజులు, నాలుగు వందల ఇరవై రోజులు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇప్పటికి కూడా ఒక్కటి నెరవేర్చకుండా ప్రజలందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆరు గ్యారంటీలో కూడా ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేరని పరిస్థితి కనబడతా ఉంది. రైతులను మోసం చేసింది ప్రభుత్వం, మహిళలను మోసం మోసం చేసింది ప్రభుత్వం, ఆటో డ్రైవర్లు రోడెక్కి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికీ కూడా రైతు భరోసా లేని కార్యక్రమాలు మరి రాష్ట్రంలో జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి ఖార్గే గారిని తీసుకొచ్చి డిక్లరేషన్ ఇప్పించిండ్రు. ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకు చేసింది కూడా ఏమీ లేదు. అదేవిధంగా సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి బీసీ డిక్లరేషన్ ఇప్పించిండ్రు. ఇప్పటి వరకు బీసీలకు చేసింది లేదు. బీసీ గణనను కూడా పక్కన పెట్టేసిన పా పాపాత్ములు వీరు. అదే విధంగా.
గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేమందరం కూడా ఇవాళ నివాళులు అర్పిస్తున్నాం. అలాగే గాంధీ గారు చెప్పినటువంటి సిద్ధాంతం ప్రకారంగా అహింసతో అహింసాయుతంగా పాలన చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం పూర్తిగా కుట్రలతోటి కుతంత్రాలతోటి అందరినీ అరెస్టు చేపించుకుంటా ఎవరు ఏ క్వశ్చన్ వేసినా, ఎవరు ప్రభుత్వం చేస్తున్న తప్పులు నిలదీస్తున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కలను కూడా అరెస్టు చేపిస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి తెల్ బుద్ధి తెలపాలని చెప్పి, వాళ్ళ కన్నులు కూడా తెరవాలని చెప్పి మహాత్మా గాంధీ గారు వారికి ఆదేశించాలని చెప్పి ఆశిస్తూ, ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఏవైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అవి కూడా నెరవేరుస్తలేరనే ఈ విషయాన్ని ప్రజలందరికీ దృష్టి తెరిస్తేందుకే ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. వారికి మేము ఏమైతే వాళ్ళు తప్పులు చేశారో అవన్నీ కూడా మేము ఒక మెమోరాండం కూడా సమర్పిస్తున్నాం.